Hello friends, welcome to my channel cid 000. So ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద మాట్లాడుకుందాం. ఆడవాళ్ళు అంతరిక్షం మీద కూడా వెళ్తున్నారు, స్పేస్లో కూడా ఒక సునీత విలియమ్స్ కానీ ఎవరైనా సరే ఇట్లా ఇంత గొప్పగా పైలట్ హోదాలో ఉంటున్నారు, ఎస్పీ హోదాలో ఉంటున్నారు, పొలిటీషియన్స్ అయి దేశాన్ని ఒక ఇందిరాగాంధీ లాగా పాలిస్తున్న ఇప్పుడు కూడా ఇలా ఆడవాళ్ళ మీద ఏమంటారంటే ఒక స్ట్రెస్ఫుల్ అయిపోతుంది ఒక జాబ్ ఏంటి అంటే సినీ ఫీల్డ్. సో మొన్న రమ్యకృష్ణ గారు చెప్పటం చూసాం. అట్లాగే ఇప్పుడు ఆల్రెడీ అందరు టాప్లోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ సఫరింగ్లో ఇంచే వచ్చారు కదా, అలాంటి వాళ్ళు ఎందుకు నోరు మెదపరు? అలాగే ఫేమస్ డైరెక్టర్స్ are producers వీళ్ళు ఉన్నారు. సో గొప్ప గొప్ప సినిమాలు తీయటం కాదండి, ఆ సినిమా తీసే క్రమంలో ఆడవాళ్ళకి ఎలాంటి బాధలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. మరి వాళ్ళు ఎందుకు ఆలోచించరు? ఎందుకు ఈ మార్పుని, ఎందుకు ఇలాంటి పద్ధతిని మార్చరు? ఎందుకు ఇంకా కూడా ఇలా హెరాస్మెంట్స్, కాస్టింగ్ కౌచ్ ఇవన్నీ ఎందుకు ఇంకా? సో ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీ ఉంది. సో డబ్బులు పెట్టాడు అని చెప్పి ఒక స్త్రీ అణిచివేతకి ఎక్కడ కూడా గురి కాకూడదు. కానీ అది ఒక సినిమా ఫీల్డ్లో జరుగుతుంది, అందరికీ తెలుసు. కానీ అది అట్లాగే కొనసాగుతుంది. వేరే ఏ రంగాల్లో కూడా ఆల్మోస్ట్ లేదు, కానీ సినీ రంగంలో మాత్రం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. అప్పట్లో ఎన్టీఆర్ అండ్ ఏఎన్ఆర్ ఒక స్టాండ్ తీసుకొని ఆ సినీ పరిశ్రమని ఇక్కడికి మెడ్రాస్ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ చేయబట్టి వచ్చింది. అట్లాగే పెద్దవాళ్ళందరూ కలిసి ఒక స్టాండ్ తీసుకొని, ఒక యాక్షన్ తీసుకొని, ప్రతి ఫిల్మ్ తీసేటప్పుడు ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి ఆ కమిటీలో మెయిన్ కాకుండా మీడియేటర్స్గా లేడీస్ని పెట్టి ఎప్పుడైతే చేస్తారో, డబ్బులు ఇవ్వటం కానీ, లేదంటే ఒక యాక్ట్రెస్కి డబ్బులు ఇవ్వటం కానీ, లేదంటే డ్రెస్ డిజైనింగ్, ఇవన్నీ కూడా డైరెక్ట్గా వాళ్ళతోటి లేకుండా ఎప్పుడైతే ఒక సంస్థలాగా చేస్తారో అప్పుడు ఈ హెరాస్మెంట్ అంటూ ఉండదండి. సో ఎవరైనా కానీ ఒక తండ్రి నా కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని గర్వంగా చెప్పుకుంటాడు, కానీ ఏ తండ్రి కూడా నా కూతురు ఫిల్మ్ స్టార్ అని చెప్పుకునే స్టేజ్ లేదు. ఎందుకు చెప్పుకోవట్లేదు? ఎందుకు పంపట్లేదు ఆడపిల్లల్ని? ఇప్పుడు సోకాల్డ్ మీరు ఎంతమంది నన్ను ఇంటర్వ్యూ చేయండి, 100కి 90% మెడ్రాస్ పారిపోయి వచ్చి నేను యాక్టింగ్ ఫీల్డ్లోకి వచ్చానని చెప్పేవాళ్లే. కానీ ఈరోజు నేను దీనికోసం నేను యాక్టింగ్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళి అంటే సినీ యాక్టర్స్ పిల్లల్ని వదిలేసి పక్కన పెట్టి, సో టాలెంట్ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. ఒక ఫ్లూట్ వాయిస్తే ఎంతో విలువిస్తారు, అదే స్త్రీ వీణ వాయించినా చాలా విలువగా చూస్తారు. కూచిపూడి, కథకళి అలాంటి నృత్యాలు చేసినప్పుడు చేతులెత్తి దండం పెడతారు.
అంటే ఇవన్నిటికీ, ఈ కళలన్నిటినీ ఆదరిస్తారు. అలాగే యాక్టింగ్ అనేది కూడా ఒక కళ. ఆ కళాకారిని కూడా అంత మీరు రెస్పెక్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అది కూడా చాలా కష్టం. ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న చేస్తాను కదా, లిప్సింగ్ చేస్తూ యాక్టింగ్ చేయాలి. సూర్యకాంతంలాగా యాక్టింగ్ చేయాలంటే అది అందరికీ రాదు. నేను చెప్తున్నా కదా, అది కళ అనేది మనం నేర్చుకుంటూ వచ్చేది కాదు, అది లోపల నుంచి అంటే ఇన్బిల్ట్ ఉండాలి. అట్లాగే ఇప్పుడు సంగీత విద్వాంసులకు కానీ లేదంటే ఏదైనా కళాకారులకి వీళ్ళందరికీ ఇచ్చే రెస్పెక్ట్ ఈ యాక్టర్స్ కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అట్లా ఇవ్వాలి అంటే కనుక వాళ్ళకి మంచి అదేంటి జాబ్ సరౌండింగ్స్ బాగుండాలి కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా పంపించగలిగేటట్టు ఆ సరౌండింగ్ అనేది వాళ్ళకి ఉండాలి. మరి అది ఉంటుందా? సో యాక్టింగ్ అనేది కూడా ఒక ప్యాషన్, ఒక టాలెంట్ అండి. సో ప్రత్యేకంగా మనం ఈరోజు సీరియల్స్ చూసినా, టీవీ రిక్రియేషన్ అనేది మెయిన్గా జరిగేది సినిమా. అలాంటి సినిమాలో లేడీస్కి ఇట్లా గురవుతున్నారు అన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అంటే రియల్ టాలెంట్, ఇప్పుడు టాలెంటెడ్ పీపుల్ అక్కడికి వెళ్ళాలి అంటే కనుక వాళ్ళ జీవితాన్ని కోల్పోతున్నారు అంతే కదా. ఇప్పుడు టాప్ పొజిషన్లోకి వెళ్తారు, పర్సనల్ లైఫ్ అంతా కోల్పోయి ఇలా ఎన్నో స్టేజెస్ దాటుకుంటా, అంటే అందరిని అంటలా చాలా వరకు ఇప్పుడు వీళ్ళు చెప్తామే, వాళ్ళు చెప్పటం వల్లే తెలిసింది కదా మనకి. ఇట్లా ఎంతోమంది సినిమా స్టార్స్ ముందుకు వచ్చి చెప్తున్నారు. అలాంటప్పుడు దాన్ని ఎందుకు మీరు బాగు చేయాలని చూడరు? ఈ సిస్టమ్ని ఎందుకు మీరు ఇంప్రూవ్ చేయాలి? ఇప్పుడు బాహుబలి లాంటి పెద్ద ఫిల్మ్ తీశారు. చాలా పెద్ద ఫిల్మ్ తీసి కోట్లు కోట్లు సంపాదించటం గొప్ప కాదండి. సినిమా తీసేటప్పుడు అక్కడ ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది కలగకుండా చేయాలి. ఒక యాక్ట్రెసే కానీ ఎవరైనా ఒక స్త్రీకి ఇబ్బంది పడకుండా ఎప్పుడైతే చేస్తారో అప్పుడు రియల్ టాలెంట్ అనేది బయటకు వస్తుంది. ఎవరు కూడా ఇప్పుడు దాన్ని సీరియస్ వృత్తిగా తీసుకోవట్లేదు యాక్టింగ్ అనేది. ఏదో ఇక చదువు రానాళ్ళు యాక్ట్ చేయటమో, లేకపోతే విధి లేక యాక్టింగ్కి వెళ్ళటమో, అట్లా వెళ్తున్నారంటే విడిగా వాళ్ళు ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ ప్రొఫెషన్ తీసుకుంటున్నట్టు ఒక ఫాదర్ తీసుకెళ్ళి యాక్టింగ్ ఫీల్డ్లో పెట్టలే భయపడుతున్నారు. లేదంటే ఎప్పుడు పేరెంట్స్ వెనకాల ఉండటం, ఎంతవరకైనా వెనకాల ఉంటారండి. సో ఇక్కడ సిస్టమ్ని మార్చాలి. మార్చాలంటే పెద్దవాళ్ళు రావాలి. అట్లా వచ్చినప్పుడు రియల్ టాలెంటెడ్ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుందండి. యాక్టింగ్ అనేది ప్యాషన్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు ధైర్యంగా వెళ్ళి సినిమా ఫీల్డ్లోకి లేడీస్ చేయటానికి ముందుకెళ్తారు. సో ఇది నేను మొత్తం కలుషితమైన దాంట్లో చాలా వింటున్నాము, వినే తెలుసుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఆ ఫీల్డ్ ఐడియా లేదు కాబట్టి. సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అందుకే ఇల్లు ఇవ్వట్లా, వాళ్ళకి అమ్మాయి అందులో చేసే వాళ్ళకి పెళ్ళిళ్ళు సరిగ్గా అవ్వట్లేదు. సో ఇక్కడ ఏంటి అంటే పాపం మనని అంత అంటే మనకి మెయిన్ రిక్రియేషన్ ఫిల్మ్ సినిమా అనేది సో అన్నిట్లోకి టాప్ మోస్ట్ అనమాట. సో నేడు టీవీ లేకుండా, టీవీలో సీరియల్స్ కానీ ఏదైనా సరే, ఒక ఇన్స్టాగ్రామే కానీ, ఒక సినిమా కానీ, ఒక ఇదేమంటారా అవి వస్తాయి చూడు, హాట్ స్టార్ ఇవన్నీ ఏమంటారు, ఓటీటీలు, ఇవి కానీ ఇవి ఏవైనా కూడా యాక్టింగే కదా. సో యాక్టర్స్ ఇబ్బంది పడుతున్నప్పుడు ఎందుకు దాన్ని మీరు బాగు చేయాలని సిస్టమ్ని ఎందుకు ఎన్నో అన్ని సిస్టమ్స్ బాగుపడ్డాయి, ఈ ఒక్క సిస్టమ్ని ఎందుకు మీరు మంచిగా చేయరు? ఇంటర్వ్యూస్ లాగా చేయొచ్చు కదా, అందరు కలిపి ఒక టీం లాగా చేయొచ్చు కదా, దీన్ని ఎందుకు మీరు అంత సీరియస్గా తీసుకోరు? ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు నాకు వెంకటేష్ గారన్నా లేకపోతే జూనియర్ ఎన్టీఆర్, వెంకటేష్ అంటే చాలా ఫేవరెట్ నాకు. సో వాళ్ళు కూడా చూడండి, వాళ్ళ మిస్సెస్ని ఎక్కడ సినిమా ఫీల్డ్ సైడే తీసుకురారు, వాటి జోలే ఉండదు. అంటే లైఫ్, పర్సనల్ లైఫ్ వేరు పెడతారు, ఫిల్మ్ లైఫ్ వేరు పెడతారు. వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళే భయపడుతుంటే మరి వీళ్ళందరూ కలిసి మనం ఎలా అయినా మార్చాలి ఈ ఫీల్డ్, ఓకే సినిమా వాళ్ళ అనే ఒక చులకన భావం అనేది ప్రజల్లో ఉంది. సో అంత చక్కగా యాక్ట్ చేసి అంత కష్టపడే వాళ్ళకి ఒక మంచి లైఫ్ కూడా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను అండి. అందులో చేసేవాళ్ళు లేడీస్కి కూడా మంచి ఫ్యూచర్ ఉండాలి, వేరే ఇతర సాఫ్ట్వేర్ జాబ్ లాగానే ఇది కూడా మంచి ఆదరణ పొందాలి, అందులో చేసిన వాళ్ళకు కూడా మంచి జీవితం ఉండాలి. అట్లా పాపం అందులో చేసిన వాళ్ళకి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మంచి లైఫ్ పార్ట్నర్ దొరకట్లే, పిల్లని ఇవ్వట్లేదు ఎవరు. సో నేను అనేది ఏంటి అంటే వాళ్ళకు కూడా మంచి రెస్పెక్టబుల్ లైఫ్ కావాలి అంటే కొన్ని మార్పులు చేర్పులు అనేది ఖచ్చితంగా జరగాలండి సినిమా ఇండస్ట్రీలో కూడా. సో ఎంతోమంది బయటకు వచ్చి ధైర్యంగా చెప్తున్నారు, కానీ వేరే చోట బయటకు వచ్చి ధైర్యంగా చెప్తే ఆ సిస్టమ్ని మారుస్తున్నారు. కానీ ఈ సిస్టంలో అట్లా కాదు, ఎవరైనా ఒక ఆవిడ వచ్చి బయటకు వచ్చి చెప్తే ఆవిడ ఏ సినిమాల్లో కానీ ఏ సీరియల్లో కానీ తీసుకోరు. ఎందుకంటే అక్కడ కూడా ఏదన్నా జరిగితే చెప్పేస్తుందేమో, అంటే జరగకుండా చూడాలి అంతేకాని ఆవిడనే మీరు ఎలిమినేట్ చేస్తున్నారు. సో అది నాకు చాలా తప్పు అనిపించింది. సో నేను ఈ టాపిక్ ఎంచుకునేది ఎందుకు అంటే స్త్రీ ప్రతి రంగంలో కూడా ముందుకెళ్ళాలండి. అలాగే ఈ రంగంలో కూడా యాక్టింగ్ ప్యాషన్ ఉన్నోళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ సినిమా ఫీల్డ్ అనగానే వద్దు వద్దు మనకు సూట్ కాదు, లేదంటే సినిమాల్లో చేస్తున్నాడంటే వద్దు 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 పిల్లని వద్దని, లేకపోతే అమ్మాయి చేస్తుందంటే వద్దు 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 పిల్లోడిని ఇవ్వద్దు, ఇట్లా అంటే ఒక నెగిటివిటీ అనేది ఉంది. అందరు అలాంటి వాళ్ళు అంటలేదు. సో అది తీయాలి అంటే సినిమా పెద్దలు పూనుకోవాలి, మీ ఫీల్డ్కి మీరే రెస్పెక్ట్ ఇచ్చేటట్టు చేయాలి. ఇలాంటివన్నీ ఎలా రిమూవ్ చేయాలని ఆలోచించాలి. అప్పుడండి సినిమాకి ఒక మంచి విలువ. ఆ సినిమాలో ఆ పాపం సినిమాలు చూస్తారు, సినిమా లేకుండా ఒక్క నిమిషం ఉండరు, ఆ మనుషుల్ని ఇష్టపడరు.
అట్లా ఉంది ఇప్పుడు. ఇప్పుడు మగవాళ్ళు అనుకోండి, హీరోలు అనుకోండి, వాళ్ళకి ఫుల్ ఉంటుంది. కానీ పర్సనల్గా వెళ్ళేసరికి మళ్ళీ ఆడవాళ్ళు అయ్యేసరికి మళ్ళీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. సో ఇది ఎంతవరకు న్యాయం? అందరికీ రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. సో ఈ ఫీల్డ్ కూడా మారాలని కోరుకుంటున్నా. అందులో ప్రముఖులు ఇందులో ఇది మారాలంటే ఏం చేయాలి? అది పెద్ద ఏంటంటే మార్చలేనంత పెద్ద సమస్య అయితే కాదు కదా. సో ఈ ఇష్యూ అనేది చాలా సీరియస్గా తీసుకొని ఒక్క ఫీల్డ్ కొంచెం మారితే చాలామంది లేడీస్ ముందుకు టాలెంట్ అనేది చాలా బయటకు వస్తుందండి అది. సో ఇదండి ఈరోజు నా టాపిక్. ఎలా ఉంది మీ కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి, ఓకేనా? Thank you.